ఎడారిలో సెలయేర్లు సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు పాల్ సుందరం దేవోక్తి దర్శనము లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురు సామెతలు ఇరవై తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము దేవుని దర్శనాన్ని పొందాలంటే ఆయన కోసం కనిపెట్టాలి ఎంత సమయం కనిపెట్టాలి అన్నది చాలా ముఖ్యం మన హృదయాలు కెమెరాల్లో వాడే ఫిల్ముల్లాంటివి దేవుని పోలిక అక్కడ ముద్రించబడాలంటే మనం ఆయన ఎదుటికి వచ్చి కనిపెట్టాలి అల్లకల్లోలంగా ఉన్న సరస్సులో ప్రతిబింబాలు కనిపించవు మనం దేవుణ్ణి చూడగలిగితే మన జీవితాలు విశ్రాంతిమయంగా ఉంటాయి కొన్ని దృశ్యాలను చూడడంతోనే పరివర్తనం చెందించే శక్తి గోచరమవుతూ ఉంటుంది ఉదాహరణకి నిశ్చలమైన సూర్యాస్తమయ దృశ్యం మనస్సుకు శాంతినిస్తుంది అలాగే దేవుని దర్శనం మానవ జీవితాలను మార్చివేస్తుంది ఎబ్బో ఎబ్బోకురె దగ్గర దేవుణ్ణి చూసి ఇస్రాయలుగా మారాడు దైవ దర్శనం గిద్యోనకు పిరికితనం పోగొట్టి శౌర్యాన్ని అలవరిచింది క్రీస్తు దర్శనం తోమాను అనుమానాల నుండి చేసి నమ్మకమైన శిష్యుడిగా మార్చింది బైబిల్ కాలం నుండి దైవ దర్శనాలు కలుగుతూనే ఉన్నాయి విలియం కేరి తన చెప్పులు కుట్టుకునే వృత్తిలో ఉంటూ దేవుణ్ణి చూశాడు అతడు బయలుదేరి భారతదేశానికి వెళ్ళాడు డేవిడ్ లివింగ్స్టన్ దైవ దర్శనం పొంది ఆయనతో కలిసి ఆఫ్రికా ఖండపు చీకటి అరణ్యాల్లోకి వెళ్ళాడు వందల కొద్ది మనుషులు దేవుని దర్శనాన్ని పొంది ఇప్పుడు ప్రపంచ పొన్నలు మూలలా అన్యులకు సువార్తందించి పని మీద తిరుగుతున్నారు ఆత్మలో పూర్తి నిశ్శబ్దం ఉండదు దేవుడు మన ఆత్మలో మెల్లని స్వరంతో పలుకుతూనే ఉంటాడు ఆత్మలో ఇహలోక విషయాల రణగుణ ధ్వని నిశ్శబ్దమైనప్పుడు దేవుని స్వరాన్ని వినగలం నిజానికి ఆయన నిత్యము మాట్లాడుతూనే ఉన్నాడు మనమే మన చుట్టూ ఉన్న శబ్దాల వల్ల హడావిడి వల్ల అవరోధాల వల్ల వినిపించుకోము మౌనమావరించిన వేళ పలుకు ప్రభు హృదయపు శబ్దాలను నిమ్మళింపజేసి ఆశతో నీ పలుకుకై వేచి ఉన్నాను ఈ విశ్రాంతి ఘడియలో పలుకు నా నానాథా నీ ముఖార విందాన్ని చూడనియ్యి నన్ను నీ శక్తితో స్పృశించు నన్ను నీ నోటి మాటలు నాకు జీవం కదా తండ్రి పరలోకపు పరమ భోజనమే కదా నా ఆత్మ పలుకు ప్రభు నీ సేవకుడు వింటున్నాడు మౌనంగా ఉండకు నీ మాట కోసం ఆశతో నా ఆత్మ ఎదురు చూస్తున్నది దేవుడు మేము దీవించుగాక